Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Kerala రాష్ట్రానికి చెందిన నర్స్ నిమిషప్రియకి యమన్ దేశంలో మరణశిక్ష విధించబడిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఈ నెల 16వ తారీఖున మరణశిక్ష అమలు చేయాలి. కానీ భారతదేశ ప్రభుత్వం చేసుకున్న జోక్యం వల్ల, అలాగే స్థానిక సామాజిక కార్యకర్తలు, సేవ్ nimishapriya ఇంటర్నేషనల్ కౌన్సిల్, అలాగే హ్యూమన్ రైట్స్ కమిషన్లు, మరీ ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఒక వ్యక్తి గురించి. అతడే కేరళ రాష్ట్రానికి చెందిన ప్రముఖ సున్నీ నాయకుడు ముఫ్తీ అబూబకర్ ముస్లియార్. అంతర్జాతీయంగా ఎంతో గౌరవ మర్యాదలు స్థాయి కలిగిన వ్యక్తి. ఇతనికి ఎన్నో అవార్డులు, రివార్డులున్నాయి. ముస్లిం మత పెద్ద, ముస్లిం కమ్యూనిటీలో ఇతనికి ఎన్నో గౌరవ మర్యాదలున్నాయి. ఈ ముఫ్తీ అబూబకర్ ముస్లియార్ యమన్ దేశంలో ఉన్న ముస్లిం మత పెద్దలతో సంప్రదింపులు అవి జరిపాడు. ముఖ్యంగా యమన్ దేశంలో ఉన్న ప్రముఖ సూఫీ నాయకుడు షేక్ హబీబ్ అబూబకర్ హఫీజ్తో సంప్రదింపులు అవి జరిపాడు. ఫలితంగా యమన్ ప్రభుత్వం ఈ నెల 16వ తారీఖున అమలు జరపాల్సిన మరణశిక్షని వాయిదా వేసింది. ఇక్కడ ముఖ్యంగా బాధిత కుటుంబానికి బ్లడ్ మనీ రూపంలో, అంటే బ్లడ్ మనీ అంటే ఒక విధంగా నష్టపరిహారం చెల్లించి నిమిషప్రియకి క్షమాభిక్ష ప్రసాదించే విధంగా ప్రయత్నాలు అవి కొనసాగిస్తున్నారు. బ్లడ్ మనీ ఎంత ఇవ్వాలనుకుంటున్నారంటే దాదాపు 11 కోట్ల రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడే ఒక భారీ ట్విస్ట్ వచ్చింది. బాధిత కుటుంబానికి చెందిన, అంటే మృతుడి సోదరుడు అబ్దుల్ హమీద్ ఒక News ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఈ బ్లడ్ మనీకి సంబంధించిన సంప్రదింపులు ఎప్పటి నుంచో అవి జరుగుతున్నాయి, కానీ బ్లడ్ మనీ తీసుకోవడానికి మేము సిద్ధంగా లేము. మా సోదరుడు హత్యకు గురాడు, మా సోదరుడి ప్రాణాల్ని మేము డబ్బుతో కొలవలేం. మరీ ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఈ నిమిషప్రియని ఒక బాధితురాలుగా చూపుతున్నాను. నిజానికి బాధిత కుటుంబం, బాధితులము మేము. మరి యమన్ ప్రభుత్వం nimishapriya మరణశిక్షని ఎందుకు వాయిదా వేసిందో మాకు అర్థం కావట్లేదు, మాకు తెలియట్లేదు. నిమిషప్రియకి వెంటనే మరణశిక్షని అమలు చేయాలని చెప్పుకుంటూ వచ్చాడు. దీంతో కథ మళ్ళీ మొదటికొచ్చింది. ఇప్పటిదాకా ప్రయత్నాలన్నీ జరుగుతూ ఉంటే ఇతనిచ్చిన ఇంటర్వ్యూతో ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. మరి ఇటువంటి సిచ్యువేషన్లో యమన్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఎలా వ్యవహరిస్తుంది అన్నది ఒక సస్పెన్స్లా మారిపోయింది. సరే, ప్రయత్నాలు అవి జరుగుతున్నాయి. ఒకవైపు భారత ప్రభుత్వము, మరి ముస్లిం మత పెద్దలు వీళ్ళందరూ ట్రై చేస్తున్నారు. ఏం జరుగుతుందన్నది మనం వేచి చూద్దాం. ఇక్కడ అసలు నిమిషప్రియకి యమన్ దేశంలో మరణశిక్ష ఎందుకు పడింది, దీనికి సంబంధించిన వీడియో నేను గతంలో చేశాను. అయినా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ కోసం చాలా క్లుప్తంగా చెప్తాను.
కేరళ రాష్ట్రంలోని పాలక్కడ్ జిల్లాలోని ఒక గ్రామంలో nimishapriya జన్మించింది. నర్సింగ్ కోర్సు చేసింది. ఉద్యోగ అవకాశాల కోసం 2008వ సంవత్సరంలో nimishapriya యమన్ దేశానికి వెళ్ళింది. అక్కడ కొంతకాలం పాటు ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సుగా పనిచేసిన తర్వాత తిరిగి కేరళ రాష్ట్రానికి వచ్చింది. 2011వ సంవత్సరంలో టామీ థామస్ను పెళ్లి చేసుకుంది. తన భర్తతో కలిసి యమన్ దేశానికి 2011 సంవత్సరంలో వెళ్ళింది. 2012వ సంవత్సరంలో వీళ్ళకి ఒక కొడుకు పుట్టాడు. ఆ తర్వాత అక్కడ యమన్ దేశంలో ఆర్థిక సంక్షోభం తలెత్తింది. అంతర్గతంగా అక్కడ గొడవలు, కలహాలు ఇవన్నీ చెలరేగడంతో భర్త టామీ థామస్ కొడుకుని తీసుకుని కేరళ రాష్ట్రానికి వచ్చేశాడు. కానీ nimishapriya అక్కడే ఉండిపోయింది. అక్కడ డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో నర్సింగ్ హోమ్ తెరవాలనుకుంది. కానీ యమన్ దేశపు చట్టాల ప్రకారం, అక్కడ నియమ నిబంధనల ప్రకారం ఆ దేశస్థుడు వ్యాపార భాగస్వామిగా ఉండాలి. దాంతో nimishapriya తనకు తెలిసిన తలాల్ అబ్దో మెహదీని భాగస్వామిగా చేసుకుంది. ఇక అప్పటి నుంచి నిమిషప్రియకి కష్టాలు మొదలయ్యాయి. మొదట్లో తలాల్ అబ్దో మెహదీ తనకు వ్యాపారంలో వాటా కావాలన్నాడు, ఇచ్చింది. ఆ తర్వాత ఆ వాటాని రెట్టింపు చేశాడు, డబ్బులు ఎక్కువగా డిమాండ్ చేయడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా నిమిషప్రియని తన భార్యగా కొంతమందికి పరిచయం చేసుకున్నాడు. అంతేకాకుండా మరీ ముఖ్యంగా నిమిషప్రియని శారీరకంగా, లైంగికంగా వేధించడం మొదలుపెట్టాడు. ఈ బాధలు, ఈ కష్టాలు ఇవన్నీ తట్టుకోలేక nimishapriya తిరిగి తన కేరళ రాష్ట్రానికి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ పాస్పోర్ట్ ఈ అబ్దుల్ మెహదీ తీసేసుకున్నాడు, అతడి దగ్గర ఉంది. ఇమ్మంటే ఇవ్వట్లేదు. మరి పాస్పోర్ట్ లేకుండా మన దేశానికి తిరిగి రాలేదు. దాంతో ఏం చేయాలో పాలుపోలేదు. ఈ క్రమంలో 2017వ సంవత్సరంలో తలాల్ అబ్దో మెహదీ అనారోగ్యం బారిన పడ్డాడు. అక్కడ స్థానికంగా ఉన్న హన్నాన్ అనే నర్సు మందులు, ఇంజక్షన్లు ఇస్తూ ఉండేది. ఈ సంగతి తెలుసుకున్న nimishapriya హన్నాన్ని కలిసి, నా పాస్పోర్ట్ వాడి దగ్గర ఉండిపోయింది, ఇమ్మంటే ఇవ్వట్లేదు, నా దేశానికి నేను వెళ్ళిపోదామంటే కుదరట్లేదు, అందుకే నువ్వు నాకు హెల్ప్ చేయి, ఇద్దరం కలిసి అతడికి మత్తు మంది ఇద్దాం, మత్తులకు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో దాచిపెట్టిన నా పాస్పోర్ట్ని తీసుకుని నేను నా దేశానికి వెళ్ళిపోతానని రిక్వెస్ట్ చేయడంతో హన్నాన్ ఒప్పుకుంది. 2017 సంవత్సరం జూలై నెలలో ఇద్దరు కలిసి తలాల్ అబ్దో మెహదీకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. కానీ డోసు ఎక్కువ అయిపోవడంతో తలాల్ అబ్దో మెహదీ చచ్చిపోయాడు. చచ్చిపోయేసరికి ఇద్దరు షాక్కి గురారు. ఇప్పుడు ఈ విషయం పోలీసులకు తెలిస్తే కేసు అవుతుంది, జైలు ఇవన్నీ గుర్తుకొచ్చి డెడ్ బాడీని మాయించేద్దాం అనుకున్నారు. డెడ్ బాడీని తీసుకుని ఇంటి పైన ఉన్న వాటర్ ట్యాంక్లో వేద్దాం అనుకున్నారు. కానీ వాటర్ ట్యాంక్ మూత సన్నగా ఉండడంతో డెడ్ బాడీ అందులో పట్టలేదు. దాంతో ఇద్దరు కలిసి డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి ఆ వాటర్ ట్యాంక్లో వేశారు. అక్కడి నుంచి పరారయ్యారు. ఆగస్టు నెలలో nimishapriya ఈ యమన్ సౌదీ సరిహద్దుల్లో పోలీసులకు పట్టుబడింది. దాంతో పోలీసులు కేసు నమోదు చేసి జైల్లో పెట్టారు. ఇక అప్పటి నుంచి కోర్టులో కేసు నడిచింది. 2020 సంవత్సరంలో యమన్ దేశంలో ఉన్న సెషన్ కోర్టు నిమిషప్రియకి మరణశిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. 2023 సంవత్సరంలో nimishapriya సుప్రీం కౌన్సిల్ అంటే ఒక విధంగా సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. సుప్రీంకోర్టు కూడా మరణశిక్షనే ఖరారు చేసింది.
అధ్యక్షుడి దగ్గర క్షమాభిక్ష పిటిషన్ పెట్టుకుంది. అధ్యక్షుడు కూడా క్షమాభిక్ష పిటిషన్ని తోసిపుచ్చాడు. దాంతో దారులన్నీ మూసుకుపోయాయి. ఇక మిగిలింది ఒకే ఒక్క దారి, అదే బ్లడ్ మనీ. బాధిత కుటుంబానికి బ్లడ్ మనీ ఇస్తే, వాళ్ళు క్షమాభిక్ష ప్రసాదిస్తే నిమిషప్రియ మరణశిక్ష శాశ్వతంగా రద్దవుతుంది, తిరిగి ప్రాణాలతో మన దేశానికి తిరిగి రావచ్చు. ఇక అప్పటి నుంచి ప్రయత్నాలు అవి అందరూ కొనసాగిస్తున్నారు. సేవ్ నిమిషప్రియ ఇంటర్నేషనల్ కౌన్సిల్ అనే సంస్థ ఏర్పడింది. స్థానిక సామాజిక కార్యకర్తలు, అలాగే హ్యూమన్ రైట్స్ కమిషను వీళ్ళందరూ ట్రై చేస్తూ ఉన్నారు. ఇలా ట్రై చేస్తూ ఉన్న క్రమంలో ఈ నెల 16వ తారీఖున మరణశిక్ష తేదీని డిక్లేర్ చేశారు. కానీ వీళ్ళందరి కృషి వల్ల, ముఖ్యంగా సున్నీ నాయకుడు ముఫ్తీ అబూబకర్ ముస్లియార్ చేసిన చొరవ వల్ల, సంప్రదింపుల వల్ల మరణశిక్ష వాయిదా పడిందే తప్పితే రద్దు కాలేదు. ఈ లోపల ఈ ట్విస్ట్ వచ్చింది. ఇక్కడ హ్యూమన్ రైట్స్ కమిషన్ వీళ్ళందరూ యమన్ దేశంలో మరణశిక్షని రద్దు చేయాలని ఎందుకు డిమాండ్ చేస్తున్నారంటే, యమన్ దేశంలో మరణశిక్షని చాలా దారుణంగా అమలు చేస్తారు. మెడకి ఉరితాడు తాడు బిగించి ఉరివేయరు, అక్కడ తుపాకీతో కాల్చి చంపేస్తారు. నేరస్తుడికి మరణశిక్ష అమలు చేసే రోజు కింద నుంచి పై వరకు బ్లూ డ్రెస్ వేస్తారు. ఆ తర్వాత జైల్లో లేదా జైలు బయటకు తీసుకొచ్చి నేలపైన దుప్పటి పరుస్తారు. ఆ దుప్పటి పైన నేరస్తుణ్ణి మోకాళ్ళ మీద కూర్చోబెడతారు. రెండు చేతుల్ని వెనక్కి విరిచి కడతారు. ఆ తర్వాత డాక్టర్ వచ్చి వీపు వెనక భాగంలో వీపు ఎక్కడైతే గుండె ఉందో అక్కడ స్టెథస్కోప్తో గుండె చప్పుడు విని, ఇక్కడ కాలుస్తే గుండెలోకి తోట దూసుకుపోతుంది, నేరస్తుడు చనిపోతాడని ఆ స్పాట్లో గుండ్రంగా ఒక మార్క్ వేస్తాడు. ఆ తర్వాత మరణశిక్షను అమలు చేపే సైనికుడు లేదా పోలీసు వచ్చి AK-47 లాంటి తుపాకీతో డాక్టర్ ఎక్కడైతే రౌండ్ మార్క్ పెట్టాడో అక్కడ పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్పులు జరుపుతాడు. దాంతో మోకాళ్ళ మీద అలాగే కుప్పకూలిపోతాడు. ఆ తర్వాత డాక్టర్ వచ్చి మళ్ళీ పరీక్షించి చనిపోయాడని నిర్ధారిస్తాడు. ఆ తర్వాత అదే దుప్పట్లో ఆ డెడ్ బాడీని, శవాన్ని చుట్టి తీసుకెళ్ళిపోతారు. ఇంత దారుణంగా యమన్ దేశంలో మరణశిక్షను అమలు జరుపుతున్నారు కాబట్టి హ్యూమన్ రైట్స్ కమిషన్లు అక్కడ మరణశిక్షని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పైగా ప్రపంచంలో చాలా దేశాలు మరణశిక్షని రద్దు చేశాయి. అందుకే నిమిషప్రియకి మరణశిక్ష అమలు జరపకుండా రద్దు చేయాలని హ్యూమన్ రైట్స్ కమిషన్ డిమాండ్ చేస్తున్నారు. పైగా బాధిత కుటుంబం కొన్ని ఇస్లామిక్ కంట్రీల్లో ఈ బ్లడ్ మనీ ఇచ్చి మరణశిక్ష పడిన ఖైదీలకి ఆ శిక్షని రద్దు చేసి బతికి బయటపడిన ఉదంతాలు కొన్ని ఉన్నాయి. మన దేశానికి చెందిన ఎంతోమంది ఇస్లామిక్ కంట్రీస్లో పనిచేస్తూ అక్కడ నేరం చేసి మరణశిక్షకి గురైతే బ్లడ్ మనీ ఇచ్చి క్షమాభిక్ష తెచ్చుకుని ఆ శిక్ష నుంచి బయటపడి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ఇక్కడ యమన్ దేశంలో ముఖ్యంగా ఈ సనానా ప్రాంతంలో హౌతీ ఆక్రమణదారులతో నిండిపోయి ఉండడంతో ఇక్కడ మన దేశానికి చెందిన దౌత్య సంబంధాలు అవి యమన్ దేశంతో లేవు. అందుకే ఇక్కడ సంప్రదింపులు అవి జరపడానికి కొద్దిగా ఆటంకాలు అవి ఏర్పడుతున్నాయి. కాబట్టి ముస్లిం పదపత్తలు కూడా రంగంలోకి దిగారు. మానవ హ్యూమన్ రైట్స్ కమిషన్లు, అలాగే స్థానిక ఈ కార్యకర్తలు వీళ్ళందరికీ రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఇక్కడ భారత ప్రభుత్వం ఇంకా సంప్రదింపులు అవి జరుపుతున్నారు. బాధిత కుటుంబంతో ఇంకా ముస్లిం మత పెద్దలు సంప్రదింపులు అవి జరుపుతున్నారు. సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ సుప్రీంకోర్టు స్వీకరించింది. భారత ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి మీరు కూడా సంప్రదింపులు జరపండి, మీకు సాధ్యమైనంత వరకు మీరు కూడా చెయ్యండి అని చెప్పడంతో ఇవన్నీ చర్చలు ఇవన్నీ జరుగుతున్నాయి. మరి బాధిత కుటుంబం ఏమో బ్లడ్ మనీ తీసుకోవడానికి సిద్ధంగా లేమని ప్రస్తుతానికైతే ఒక News ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. కానీ ఇక్కడ ముఖ్యంగా ముస్లిం మత పెద్దలు అక్కడ ఉన్నటువంటి సూఫీ నాయకుడు హఫీజ్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కేరళ రాష్ట్రానికి చెందిన ముఫ్తీ అబూబకర్ ముస్లియార్ వీళ్ళందరూ రంగంలోకి దిగారు. కాబట్టి బహుశా బాధిత కుటుంబాన్ని ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో ఒప్పించే అవకాశాలు మెండుగా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. కాకపోతే టైం తక్కువగా ఉంది. మరి యమన్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది ఏంటనేది ఒక సస్పెన్స్లా, ఒక రహస్యంగా మారిపోయింది. సరే, వీటికన్నిటికీ కాలమే పరిష్కారం చూపిస్తుంది. నాకైతే ఇంత జరిగింది కాబట్టి ఒకవైపు భారత ప్రభుత్వం, ఒకవైపు ముస్లిం మత పెద్ద నాయకులు, స్థానిక కార్యకర్తలు, human rights commission, save Nimisha international council వీళ్ళందరూ రంగంలో దిగారు. కాబట్టి బాధిత కుటుంబాన్ని ఏదో విధంగా ఒప్పించి దాదాపు బ్లడ్ మనీగా 11 కోట్ల రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అంతేకాకుండా బాధిత కుటుంబానికి చెందిన ఒక వ్యక్తికి ఉద్యోగము, అలాగే ఒక వ్యక్తికి జీవితాంతం ఆసుపత్రుల ఖర్చులు ఇవన్నీ భరించడానికి షరతులు ఇవన్నీ ఒప్పుకోవడానికి రెడీగా ఉంది. కాబట్టి బహుశా బాధిత కుటుంబం ఒప్పుకుంటుందనే నాకు అనిపిస్తుంది, నాకు ఆశాభావం ఉంది. ఎందుకంటే ఎంతమంది చెప్తున్నారు కాబట్టి బాధిత కుటుంబం ఒప్పుకుంటుంది. ఒప్పుకోకపోతే మరి యమన్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది కాలమే చెప్తుంది. మనందరం వెయిట్ చేద్దాం. దీనికి సంబంధించిన అప్డేట్స్ నాకు తెలిసిన వెంటనే మీకు తప్పకుండా తెలియజేస్తాను. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా చాలామంది కామెంట్స్లో పలానా స్టోరీ చెప్పమంటున్నారు. అలాగే నాకు కొన్ని మెయిల్స్ కూడా వస్తున్నాయి. అందులో పలానా క్రైమ్ స్టోరీ చెప్పమని అడుగుతున్నారు. వీటిని అన్నింటినీ చెప్పాలి, అన్నిటినీ తప్పకుండా నేను మీకు చెప్తాను. ముఖ్యంగా ఈ స్టోరీ గురించి మీ అభిప్రాయాన్ని నాకు చెప్పండి. రేపు శని ఆదివారాల్లో రెండు రెండు వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం టైం నాకు కలిసి వస్తుందో లేదో, ఎందుకంటే చాలా స్టోరీలు పెండింగ్లో ఉండిపోయాయి కాబట్టి ఒక స్టోరీ అయితే కుదరట్లేదు. కాబట్టి రోజుకి రెండైనా చేద్దాం అనుకుంటున్నాను. రేపు బహుశా 2 స్టోరీలు ఉండవచ్చు. ఇవన్నీ మీకు తెలియాలంటే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీస్తో రేపు మళ్ళీ నేను మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.